వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు దేశాలు మూడు రాష్ట్రాలని భయపెడుతున్న మరొక అల్పపీడనం. మూడు రాష్ట్రాలతో పాటుగా రెండు దేశాల రైతాంగాన్ని కలవరపెడుతున్న మరొక అల్పపీడనం. ఇప్పటికే 10 రోజులుగా 17వ తారీఖు అల్పపీడనం ప్రభావంతో వర్షాలు మొదలవుతాయని రైతుల్ని ప్రజల్ని హెచ్చరించడం జరుగుతుంది. మనం చెప్పిన విధంగానే 15వ తారీఖు ఈరోజు ఒక అల్పపీడనం అయితే ఏర్పడటం జరిగింది. ఇది క్రమేపీన బలపడి వాయుగుండంగా మారే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్, తమిళనాడుతో పాటుగా ఒడిశా రాష్ట్రాల్లో అత్యధికమైన వర్షాలు చాలా చోట్ల చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా భారత్తో పాటుగా శ్రీలంక దేశంలో ముఖ్యంగా చాలా రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటాతో పాటుగా మిర్చి రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఈ వర్షాలు కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్రను ఊపేస్తూ, మధ్యాంధ్ర ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో గర్జిస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధికమైన వర్షాలు కురిపించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, అలాగే గోదావరి జిల్లాలు, దక్షిణ కోస్తా జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, అలాగే శ్రీకాకుళం, విజయనగరంతో పాటుగా ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, అలాగే కడపతో పాటుగా ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఒకసారి ఇప్పుడు అల్పపీడనం ఎక్కడ ఉంది, అలాగే అల్పపీడనం ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది, అసలు అల్పపీడనం ముప్పు తప్పే అవకాశాలు ఎంత ఉన్నాయి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ప్రజెంట్ అయితే 14వ తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడటం జరిగింది. అది బలపడి ఈరోజు అల్పపీడనంగా మారటం జరిగింది. కాబట్టి ఇది బే ఆఫ్ బెంగాల్ అనుకోండి, ఇది శ్రీలంక అనుకోండి, ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలు అనుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రజెంట్ 15వ తారీఖున ఇక్కడైతే ముఖ్యంగా బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే స్థిరంగా కొనసాగుతుంది. ఇది క్రమేపీన రేపటికి శ్రీలంకలోని ఉత్తర భాగానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది శ్రీలంకలోని ఉత్తర భాగానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు 15వ తారీఖు అల్పపీడనం ప్రభావంతో ఈ ప్రాంతం మొత్తం కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి, ఈ ప్రాంతం మొత్తం కూడా. కాబట్టి తర్వాత 16వ తారీఖు ఈ అల్పపీడనం శ్రీలంకలోని ఉత్తర భాగం అలాగే తమిళనాడు దక్షిణ భాగానికి వచ్చే సందర్భంలో తమిళనాడు రాష్ట్రంలో వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే 17వ తారీఖు ఇది ముఖ్యంగా పాండిచేరి దగ్గరికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే మనకి ఇది దిశ మార్చుకుంటుంది, 16వ తారీఖు ఇది పూర్తిగా ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగ వెళ్ళిపోకుండా ఇది దిశ మార్చుకునే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది దిశ మార్చుకున్న సందర్భంలో 17వ తారీఖుకి పాండిచెర్రీలోని తీర ప్రాంతానికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఎప్పుడైతే 17వ తారీఖు ఇది పాండిచెర్రీ దగ్గరికి వస్తుందో ఆ సందర్భంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల్లో వర్షాలు మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అంటే మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖ, అలాగే కాకినాడతో పాటుగా కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా కోస్తా భాగాలు నెల్లూరు కానీ, తిరుపతి కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు దగ్గరలో ఉన్న పల్నాడు, అలాగే బాపట్ల, ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఆ జిల్లాల్లో వర్షాలు మొదలయ్యే సూచనలు అయితే 17వ తారీఖు అయితే ఉన్నాయి. ఇక 18వ తారీఖు ఇది ఇంకాస్త ముందుకు జరిగి చెన్నై దగ్గరికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి చెన్నై దగ్గరికి వచ్చిన సందర్భంలో ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాల జోరు 18వ తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో విస్తరించే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీ వ్యాప్తంగా 18వ తారీఖు అయితే మనం వర్షాలను చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అల్పపీడనం అనేది 18వ తారీఖు చెన్నై దగ్గరలోకి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు, ముఖ్యంగా విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర మొత్తం కూడా, అలాగే గోదావరి జిల్లాలో కూడా భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలు కృష్ణా, ఎన్టీఆర్ కానీ, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లా, తిరుపతి, రాయలసీమలో కూడా కొన్ని చోట్ల వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక 18వ తారీఖుకి వచ్చిన తర్వాత ఇక్కడ రెండు మార్గాలు అయితే ఉన్నాయి. మార్గం ఒకటి ఇక్కడ ముఖ్యంగా చెన్నై, లేదంటే నెల్లూరు, లేదంటే ఒంగోలు, లేదంటే బాపట్ల, లేదంటే మచిలీపట్నం, ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా తీరాన్ని తాగొచ్చు. కాబట్టి మనం అయితే పాండిచెర్రీ నుండి బాపట్ల మధ్యలో, పాండిచెర్రీ నుండి మచిలీపట్నం మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం 90% అయితే ఉంది ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో. ఒకవేళ ఇది దిశ మార్చుకుంటే మరొక 10% ఇది యూటర్న్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి హిమాలయాల నుంచి వస్తున్న పొడిగాళ్ళు ప్రభావంతో ఈ అల్పపీడనాన్ని ఇంకో పక్కకు నెట్టేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే భూభాగాన్ని, తీరాన్ని తాకకుండా నెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ అవకాశం 10% ఉంది. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. ఎందుకంటే ఇది వాతావరణం కాబట్టి లాస్ట్ బాల్లో మీకు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటా, ఒక బాల్కి 7 రన్లు కొట్టాలన్నా కానీ కొట్టిన మ్యాచ్లు ఉన్నాయి, ఒక బాల్కి 2 రన్లు కొట్టాలన్నా కానీ ఓడిపోయిన మ్యాచ్లు కూడా ఉన్నాయి. ఇలాగే వాతావరణంలో కూడా జరుగుతూ ఉంటుంది. చివరి సిచ్యువేషన్లో ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పలేం. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం 10% ముప్పు తప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువగా మాత్రం వర్షాలు ఉండే సూచనలు 90% ఉన్నాయి. కాబట్టి ప్రతిదీ కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరికీ వివరిస్తున్నాను. ఇది 10% ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత దిశ మార్చుకుంటే వర్షాలు కొంచెం ముప్పు తప్పే సూచనలు కూడా ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే 90% అంటే మనం చూసుకుంటే మచిలీపట్నం నుండి మనం చూసుకుంటే ఏదైతే ఇటు నెల్లూరు, అలాగే ముఖ్యంగా పాండిచేరి ఈ ప్రాంతం వరకు తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే 18వ తారీఖు తీరాన్ని తాకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లేదంటే తమిళనాడు బార్డర్ ప్రాంతంలో తీరాన్ని తాకుతుందో 21, 22 వరకు కూడా వర్షాలు అయితే ఉంటాయి. 25 వరకు కూడా చెదురుమదురుగా వర్షాల్ని మనం చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 17వ తారీఖు మొదలైన వర్షాలు 23 లేదా 25 వరకు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఎప్పుడైతే ఇక్కడ తీరాన్ని తాకుతుందో తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఖమ్మం కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్ నగరం కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ అంటే తూర్పు భాగాలు, దక్షిణ భాగాలు. ఎందుకంటే ఏదైనా అల్పపీడనం ఏర్పడిన సందర్భంలో మనకి ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఎక్కువగా పైన ఉన్న భాగాల్లో వర్షాలు ఉంటాయి. అంటే ఇప్పుడు మనము ఇది ఒక అల్పపీడనం అనుకుంటే ఏదైతే ఈ పై భాగం ఉంటుందో అక్కడ ఉంటుంది, కింద భాగాల్లో తక్కువ వర్షం ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనకి పై భాగానికి అంటే ఒంగోలు కానీ ఈ ప్రాంతం వైపుగా పెరిగే కొద్దిగా మనకి రాయలసీమలో వర్షాలు తగ్గే సూచనలు ఉన్నాయి. ఒకవేళ మనకి చెన్నై, పాండిచేరి ప్రాంతంలో తీరాన్ని తాకితే రాయలసీమలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. బాపట్ల వైపుగా వెళ్తే రాయలసీమలోని ముఖ్యంగా పడమర ప్రాంతంలో వర్షాలు తగ్గుముఖం పట్టే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ప్రజెంట్ అయితే పరిస్థితి 90% అయితే ఉంది, 10% అయితే మనకు వ్యతిరేకంగా అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే తీరాన్ని తాకకుండా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏం జరుగుతుంది, ఒకవేళ రైతులకి నష్టం జరగకుండా ఈ 10% జరుగుతుందా, లేదంటే రైతులకు నష్టం జరిగే విధంగా ఈ 90% మనం అంచనా వేసిన విధంగా జరుగుతుందా అనేది మరొక 24 గంటల్లో తేలిపోయే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కువగా వర్షాలు జోరు కొనసాగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రైతులు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖ ఈ జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తీర ప్రాంతంలో భారీ వర్షాలు ఉంటాయి. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రకాశం జిల్లా అలాగే నెల్లూరు జిల్లాలో విస్తారమైన వర్షాలు ఉంటాయి. ప్రకాశం, నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో వరదలు కూడా కొన్ని ప్రాంతాల్లో చూడొచ్చు. ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధికమైన వర్షాలు చూసే సూచనలు ఉన్నాయి. కాబట్టి కొన్ని చెరువులు నిండే అవకాశం ఉంది. ప్రాజెక్టులకు జలకలు కూడా సంతరించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే, ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఇది తీరాన్ని ఎక్కడ తాకుతుంది అనే దాన్ని బట్టి వర్షాలు అయితే ఉంటాయి. ఏదేమైనా కానీ మోస్తరు వర్షాలు అయితే ఉండే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఇది ఏదైతే చెన్నై, పాండిచేరి ప్రాంతంలో తీరాన్ని తాకితే భారీ వర్షాలు ఉంటాయి. ఒంగోలు లేదంటే ముఖ్యంగా బాపట్ల వైపుగా వెళ్తే జల్లులకు మాత్రం పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే తిరుపతి జిల్లాతో పాటుగా అన్నమయ్య, కడప జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఏదేమైనా కానీ తీర ప్రాంతం అలాగే తూర్పు రాయలసీమ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక సిటీస్ వైజ్గా విషయానికి వస్తే తిరుపతి సిటీ, నెల్లూరు, అలాగే ఒంగోలుతో పాటుగా గుంటూరు, విజయవాడ, ఏలూరు, అలాగే కాకినాడతో పాటుగా విశాఖపట్నం, అలాగే శ్రీకాకుళం, విజయనగరం సిటీల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యధికమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే 17వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్యలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అత్యధికమైన వర్షాలు పలు ప్రాంతాల్లో మనం అంచనా వేసిన విధంగా ఈ విధంగా అయితే 90% మనం అంచనా వేసిన విధంగా ఈ పాసిబిలిటీ అయితే హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు ఉంటాయి. ఒకవేళ ఈ పాసిబిలిటీ అయితే అసలు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలే ఉండవు. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 90% పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాతావరణం ప్రతి నిమిషం కూడా మారుతుంది. ఎప్పటికప్పుడు గాలుల సంఘం అనేది కూడా మారే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనము ప్రతి నిమిషం కూడా ట్రాక్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మీకు ఇంకొక 24 గంటలు 100% కన్ఫర్మేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం 90 to 95% అయితే మ్యాక్సిమం వర్షాలు ఉంటాయి. ఒక 5 to 10% మాత్రం దిశ మార్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో తక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్ నగరంతో పాటుగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ, తూర్పు మధ్య, దక్షిణ మధ్య తెలంగాణ అని తేడా లేకుండా ఏపీ తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉండే అవకాశాలు సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రమే కాదు, తమిళనాడు రాష్ట్రంతో పాటుగా ఒడిశా రాష్ట్రం అలాగే ఛత్తీస్గఢ్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చెన్నైలో విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి చెన్నైలో ఉన్న తెలుగువారు అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే బెంగళూరులో ఏ విధంగా వర్షాలు ఉంటాయి అనేది తీరాన్ని తాకే అవకాశం బట్టి ఉంటుంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ఏ విధంగా 17వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండే అవకాశం ఉంది అల్పపీడనం ప్రభావంతో అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మరొక 24 గంటలు 100కి 100% కన్ఫర్మేషన్ మీకైతే ఇస్తాను. ప్రెజెంట్ అయితే ఇది వాతావరణ పరిస్థితి. ప్రెజెంట్ అయితే వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రాన్ని ముంచెత్తే అవకాశం ఉంది. రైతాంగానికి అలర్ట్గా ఉండాలి, రైతాంగాన్ని అలర్ట్ చేయాలి, అలాగే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని గత 10 రోజులుగా 17వ తారీఖు నుంచి అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉందని మనం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన అంచనా ప్రకారమే అల్పపీడనం కదిలింది. రానున్న రోజులు ఏమైనా దిశ మార్చుకుంటే మాత్రం వర్షాలు ఉండవు. కానీ మన అంచనా ప్రకారం ఒకవేళ ఇది ముఖ్యంగా పాండిచేరి నుంచి బాపట్ల మధ్యలో తీరాన్ని తాకితే అత్యధికమైన వర్షాలతో పాటుగా చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర కానీ, మధ్య ఆంధ్ర కానీ, గోదావరి జిల్లాలు కానీ, దక్షిణ కోస్తా రాయలసీమలో చాలా చోట్ల చెరువులు నిండే అవకాశం ఉంది. అలాగే ప్రాజెక్టులు జలకళ సంతరించుకునే అవకాశం ఉంది. అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరంతో పాటుగా వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో కూడా అత్యధికమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 18 నెలలుగా ఏ అల్పపీడనం ఏర్పడినా, వాయుగుండం, తుఫాను ఏది ఏర్పడినా కానీ రైతాంగం మొత్తానికి కూడా ముందుగా వివరించడం జరిగింది. అలాగే ప్రజలందరినీ కూడా అప్రమత్తత చేయడం జరిగింది. అలాగే తిరుమలకు వెళ్ళే భక్తులు కానీ, అలాగే ముఖ్యంగా ఇతర పుణ్యక్షేత్రాలకు వెళ్ళే భక్తులందరికీ కూడా అలర్ట్ జారీ చేయడం వల్ల చాలామందికి నష్టం అయితే తగ్గించడం జరిగింది. కాబట్టి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టమే కాకుండా భక్తులందరినీ కూడా అలర్ట్ చేయడం వల్ల చాలా సార్లు మనమైతే భక్తులకి కూడా చాలా నష్టం అయితే తగ్గించడం జరిగింది. 18 నెలలుగా మీ అందరి ఆశీస్సులు, దీవెనలతో ఈ వర్షాల గురించి ముందుగానే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రానున్న రోజుల్లో కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే మీ అందరి దీవెనలు ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. 17వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడటానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఒక పక్కన ఉరుములు వర్షాలతో పాటుగా మరొక పక్కన మెరుపులు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా వరి కోతలు కోయని వాళ్ళైతే మరొక 24 గంటల సమయం ఉంది, పూర్తి చేసుకోండి. ఇది ఓవరాల్గా అప్డేట్. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.